తెలంగాణ జాతిపిత జయశంకర్ గొప్ప పోరాట యోధుడని, రాష్ట్ర సాధన కోసం ఆయన జీవితాన్ని అంకితం చేశారని కాంగ్రెస్ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు అన్నారు. జయశంకర్ జయంతిని పురస్కరించుకుని కొత్తపల్లిలోని వెలిచాల ప్రజా కార్యాలయంలో ఆ మహనీయుడి చిత్రపటం వద్ద ఘన నివాళులు అర్పించారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో జయశంకర్ సార్ చేసిన కృషిని రాజేందర్రావు స్మరించుకున్నారు. తెలంగాణ శ్వాసగా, ధ్యాసగా, లక్ష్యంగా జీవించి కోట్లాది మంది ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని రగిలించారని పేర్కొన్నారు. ఆయనను రాష్ట్ర ప్రజలు ఎన్నటికీ గుర్తుంచుకుంటారని తెలిపారు. స్వరాష్ట్ర కలల జెండాను, భవిష్యత్తు ఎజెండాను ఆయన ఎప్పటికీ వదిలిపెట్టలేదన్నారు. తెలంగాణ ఉద్యమంలో మార్గదర్శకంగా వ్యవహరించారని గుర్తు చేశారు. తన తండ్రి జగపతిరావుతో జయశంకర్కు ప్రత్యేక ఆత్మీయ అనుబంధం ఉండేదని గుర్తు చేశారు. ఆయన ఆశయాల సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ కార్పొరేటర్లు నేతికుంట యాదయ్య, గంట కళ్యాణి శ్రీనివాస్, ఆకుల నర్మదా నరసన్న, కోటగిరి భూమాగౌడ్, నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాసరావు, తాండ్ర శంకర్, అనంతల రమేష్ పటేల్, గుమ్మడి రాజు కుమార్ పాల్గొన్నారు.
సాధనకు కర్త, కర్మ, క్రియ అంతా ఆయన ఆచార్య జయశంకర్ గారి జయంతి సందర్భంగా ఆయనను స్మరిస్తూ ఆయన చేసిన పోరాటము, ఆయన చేసిన మార్గదర్శకత్వంతో నేడు ఈరోజు ప్రత్యేక తెలంగాణలో మనందరము ఆయన వెన్నంటి నడిచి పోరాడి సాధించుకున్న తెలంగాణలో ఆంధ్ర వాళ్ళ పెత్తనం లేకుండా తెలంగాణకు బంగారు బాట, మన సెల్ఫ్ రూల్, మన సెల్ఫ్ రెస్పెక్ట్ ఎన్హాన్స్ చేస్తూ రావడంలో ప్రధాన పాత్ర పోషించిన ఆచార్య జయశంకర్ గారికి నివాళులు అర్పిస్తూ ఆయనను స్మరిస్తూ ఎల్లప్పుడూ మనం ఏదైతే ఉందో తెలంగాణ ప్రజానీకము ఆయనకు రుణపడి ఉంటది అని చెప్తూ నేను జయశంకర్ గారిని మరొక్కసారి స్మరిస్తూ నాకు పర్సనల్గా, మా నాన్నగారికి పర్సనల్గా జయశంకర్ గారితో ఎంతో ఆత్మీయత అనుబంధం ఉండేది. మా ఇంటికి జయశంకర్ గారు కనీసం ఒక 20 సార్ల 30 సార్ల మా నాన్నగారితో తెలంగాణ సాధన ఎలా చేయాలి, తెలంగాణ సాధనకు మనం పోరాటం ఎలా చేయాలి, తెలంగాణ సాధక బాధకాలు సుదూరం అవుతున్న తెలంగాణను ఎలా సాధించాలి అని చర్చించడం జరిగింది. కాబట్టి ఆయనను ఎల్లప్పుడూ స్మరిస్తూ మనం అందరం ఉందామని చెప్తూ మరొక్కసారి జయశంకర్ గారికి నా నమస్సుమాంజలు.